హాయ్ ఫ్రెండ్స్, రాముడు పుట్టిన జన్మ భూమిలోనే రాముడికి చోటు లేకుండా పోయింది. శ్రీరాముడు వనవాసంలో ఎన్ని కష్టాలు పడ్డాడో మనందరికీ తెలుసు. అలానే Ayodhya ను కట్టడానికి కూడా అన్ని కష్టాలు వచ్చాయి. ఈ Ayodhya లో రాముని జన్మభూమి కోసం 72 ఉద్యమాలు జరిగాయి. చివరికి కోట్లాది మంది భారతీయులు ఎదురు చూస్తున్న Ayodhya రామ మందిరానికి అనుమతిని ఇచ్చారు. ఈ వీడియోలో Ayodhya కు సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు చెప్పబోతున్నా. అండ్ Ayodhya కట్టడానికి ఎలా గొడవలు అయ్యాయి, ఎందుకు Ayodhya గుడిని నిర్మించడానికి అంత సమయం పట్టింది, హిందువులకు ముస్లింలకు ఎలా గొడవలు అయ్యాయి, సో ఇలా మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Ayodhya కేసు ఎప్పుడు ఎక్కడ మొదలైందంటే 1528లో వివాదాస్పద కట్టడం, అదే బాబ్రీ మసీద్. రామ మందిరాన్ని కూల్చివేసి ఈ మసీద్ని కట్టారు. దీన్ని మొఘల్ పాలకుడు బాబర్ నిర్మించాడు. అందుకే దీన్ని బాబ్రీ మసీద్ అని పిలుస్తారు. అయితే మొదటిసారి ఈ గొడవ 1853లో జరిగింది. Ayodhya లోని వివాదాస్పద స్థలం దగ్గర మొదటిసారిగా మతపరమైన గొడవలు జరిగాయి. 1859లో వివాదాస్పద స్థలంలో బ్రిటిష్ వారు ఒక కంచె వేశారు. కాంప్లెక్స్ లోపలి భాగంలో ముస్లింలు, బయటి భాగంలో హిందువులు ప్రార్థనలు చేయడానికి అనుమతించబడ్డారు. సో అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అంటే 1949లో ఈ వివాదాస్పద కట్టడంలో ఒక రాముని విగ్రహాన్ని కనుగొన్నారు. సో ఈ విషయంపై కొందరు హిందువులు ఈ విగ్రహాన్ని అక్కడే ఊహించాము అని చెప్పారు. దాంతో ఈ విషయంపై హిందువులకు ముస్లింలకు చాలా ఇష్యూస్ జరిగాయి. దాంతో ఈ వివాదం తీవ్ర రూపం దాల్చడంతో హిందువులు ముస్లింల పార్టీలు కోర్టుకు చేరుకున్నాయి. కోర్టుకు వెళ్లిన తర్వాత ప్రభుత్వం ఈ స్థలం వివాదాస్పద స్థలం అని తాళం వేసింది. ఆ తర్వాత 1986లో హిందువుల అభ్యర్థన కోసం, ప్రార్థనల కోసం ఈ వివాదాస్పద స్థలం యొక్క తలుపులు తెరవాలని ఫైజాబాద్ జిల్లా మెజిస్ట్రేట్ ఆదేశించాడు. అప్పుడు ముస్లింలు నిరసనలకు దిగి బాబ్రీ మసీద్ తరపున ఒక కమిటీని ఏర్పాటు చేశారు. దాంతో 1989వ సంవత్సరంలో వివాదాస్పద స్థలంలో రామ మందిరానికి ఒక పునాది వేసింది. దాంతో ఆలయ నిర్మాణ ప్రచారాన్ని తీవ్రంతరం చేసింది. ఆ తర్వాత 1990లో విహెచ్పి కార్మికులు ఈ వివాదాస్పద కట్టడాన్ని ధ్వంసం చేశారు. దీని తర్వాత అప్పటి ప్రధాని చంద్రశేఖర్ ఈ విషయాన్ని ఎలాగైనా పరిష్కరించాలని చాలా ప్రయత్నాలే చేశాడు. కానీ ఏ ప్రయత్నాలు చేసినా విఫలమైంది. ఎగ్జాక్ట్గా డిసెంబర్ 6, 1992లో వేలాది మంది గుంపు Ayodhya వివాదాస్పద కట్టడాన్ని కూల్చివేశారు. ఆ తర్వాత దేశవ్యాప్తంగా హిందూ ముస్లింలకు చాలా గొడవలే జరిగాయి. సో ఈ గొడవలో దాదాపు 2000కు మందికి పైగా మరణించారు. జనవరి 2002లో ఈ వివాదాస్పదాన్ని ఎలాగైనా పరిష్కరించాలని ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి Ayodhya కమిటీని ఏర్పాటు చేశారు. ఇలా కొన్ని రోజులు ఈ విషయం గురించి చాలా చర్చలే జరిగాయి. ఆ తర్వాత ఫిబ్రవరి 2002లో యూపీ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం ఈ రామమందిర నిర్మాణాంశాన్ని బీజేపీ తొలగించింది. అయితే మార్చి 15 నుంచి రామమందిరాన్ని నిర్మిస్తారని విహెచ్పి ప్రకటించింది. అనంతరం వేలాది మంది హిందువులు Ayodhya లో గుమ్మిగూడారు. తర్వాత ఈ వివాదాస్పద స్థలంలో యథాతథంగా కొనసాగించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే ఈ వివాదాస్పద స్థలంలో శీలపూజ చేసేందుకు ఎవరిని అనుమతించబోమని ఆదేశించింది.
సో పనులు మొదలుపెట్టిన కొన్ని రోజులకే జూన్ 2, 2002లో ఈ వివాదాస్పద కట్టడంలో ఆలయాన్ని నిర్మించాలన్న డిమాండ్ను విహెచ్పి లేనెత్తింది. ఆ తర్వాత 2003లో రేడియో తరంగాల ద్వారా ఈ వివాదాస్పద స్థలం కింద ఉన్న పురాతన భవనం యొక్క అవశేషాలను గుర్తించడానికి ప్రయత్నించారు. కానీ అందులో విఫలమయ్యారు. ఇది జరిగిన 2 నెలలకే ఆ స్థలంలో పూజ చేసేందుకు అనుమతిచ్చిన కేంద్ర ప్రభుత్వ డిమాండ్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఏప్రిల్ 2003 హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆ స్థలంలో తవ్వకాలను మొదలుపెట్టారు. ఆ తవ్వకాల్లో ఆలయాన్ని పోలిన కొన్ని వస్తువులు వచ్చాయని పురావస్తు శాఖ పేర్కొంది. 1992 నుంచి 2003 వరకు ఆ వివాదాస్పద స్థలంలో ఉన్న నిర్మాణాన్ని కూల్చివేయాలని ఒక కేసు రాశారు. ఆ కేసులో ఎల్కే ఆద్వానీ మరియు 8 మంది సిబిఐలు షార్ట్ షీట్ దాఖలు చేశారు.
జూన్ 2003 కంచిపీఠ శంకరాచార్య అజేంద్ర సరస్వతి ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక మధ్యవర్తిగా వ్యవహరించాడు. కానీ ఫలితం లేకపోయింది. 2003లో రామ మందిరానికి ప్రత్యేక బిల్లును ఏర్పాటు చేయాలని విహెచ్పి అభ్యర్థించింది.
2004లో Ayodhya లోని వివాదాత్మక స్థలంలో నిర్మించిన తాత్కాలిక రామ మందిరంలో బీజేపీ నాయకుడు ఎల్కే ఆద్వానీ పూజలు చేశాడు. అంతేకాదు, రామ మందిరాన్ని ఖచ్చితంగా నిర్మిస్తామని ఖచ్చితంగా ప్రకటించాడు. 2005లో ఈ వివాదాత్మక కాంప్లెక్స్ పై 5 ఉగ్రవాదులు ఘోరంగా దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో 5 ఉగ్రవాదులతో సహా 6 మరణించారు. ఈ ఘటనకు కారణమైన 4గురిని కస్టడీలోకి తీసుకొని ఫైజాబాద్ కోర్టుకు పంపించింది. ఆ తర్వాత 2006లో వివాదాస్పద కట్టడాన్ని కూల్చివేయడం ప్రణాళిక చట్టబద్ధమని, ఇది ఒక కుట్ర అని యూపీఏ ప్రభుత్వం లిబన్హన్ ప్రకటించింది. ఆ తర్వాత బీజేపీ, బీఆర్ఎస్ అండ్ బజరంగల్ కలిసి ఈ కుట్రకు పాల్పడ్డాయి. ఆ వివాదాస్పద స్థలంలో నిర్మించిన రామ మందిరానికి ఒక రక్షణ చేసేందుకు బుల్లెట్ ప్రూఫ్ గ్లాసులు చుట్టూ ఏర్పాటు చేయాలని యూపీ ప్రభుత్వం సిద్ధం చేసింది. కోర్టు ఇచ్చిన స్టేట్ను పట్టించుకోలేదని ముస్లిం పక్షం వ్యక్తం చేసింది. 2009లో Ayodhya వివాదాత్మక కట్టడ కూల్చివేతను అండ్ కేసును విచారించేందుకు ఏర్పాటైన లిబర్షన్ ప్రభుత్వం 17 ఏళ్ల తర్వాత నివేదికను యూపీ ప్రభుత్వం హైకోర్టుకు దాఖలు చేసింది. ఆ తర్వాత దీన్ని ఉభయ సభల్లో కూడా సమర్పించింది. ఇందులో నరసింహారావుకి క్లీన్ చిట్ లభించింది. ఈ విషయంపై 2010లో Ayodhya హైకోర్టులో విచారణ పూర్తయిపోయింది. అండ్ ఆ కేసు గురించి సెప్టెంబర్ 24, 2010లో నిర్ణయిస్తామని కోర్టు వారు ప్రచారం చేశారు. ఇక ఆ సమయం రానే వచ్చింది. హైకోర్టులోని లక్నో బెంచ్లోని ముగ్గురు ఇక ఆ సమయం రానే వచ్చింది. హైకోర్టులోని లక్నో బెంచ్లోని ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనం తన తీర్పును వెలువరిస్తూ ఈ వివాదాస్పద స్థలంలో మూడింట ఒక వంతు ముస్లింలకు మసీదు నిర్ణయించుకోవడానికి ఇచ్చింది మరియు మిగిలిన స్థలాన్ని దేవాలయాన్ని నిర్ణయించుకోవడానికి హిందువులకు ఒక స్థలం. సో ఈ విషయాన్ని ప్రకటించిన సుప్రీంకోర్టు ఇరు వర్గాలు కూడా దానిపై అసంతృప్తి చెందాయి. ఆ తీర్పును చాలా మంది వ్యతిరేకించారు. 2011లో ఈ వివాదాత్మక స్థలాన్ని 3 భాగాలుగా విభజించాలని అలహాబాద్ కోర్టు డిమాండ్ చేసింది. సో ఆ డిమాండ్ని సుప్రీంకోర్టు స్టే విధించింది. సో దానిపై సుప్రీంకోర్టులో కూడా చాలా విచారణలు ప్రారంభించారు.
ఇక 2018లో ఇస్లాం మసీదులో అంతర్భాగం కాదని అప్పటికి ప్రధాని న్యాయమూర్తి దీపక్ మిత్రా నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం తన నిర్ణయంలో పేర్కొంది. ఇక 2019లో Ayodhya కేసును విచారించేందుకు ప్రధాని రంజన్ గగోయ్ 5 న్యాయమూర్తులతో ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. అలాగే ముస్లిం తరపున న్యాయవాది రాజీవ్ ధవన్ ప్రశ్నలు లేవనెత్తడంతో జస్టిస్ లలిత్ కేసు విచారణ నుంచి తప్పుకున్నాడు. సో ఈ వాదన అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు ఒక డేట్ని ఫిక్స్ చేసింది. అదే ఫిబ్రవరి 26, 2019. ఆ రోజు మధ్యవర్తిత్వం ద్వారా వివాదాన్ని పరిష్కరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. 1% అవకాశం ఉంటే మధ్యవర్తిత్వం ద్వారా అవకాశం ఉంటుందని కోర్టు పేర్కొంది. దాంతో సుప్రీంకోర్టు మధ్యవర్తిత్వం ద్వారా వివాదాన్ని పేర్కొనాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. Ayodhya వివాదంపై సుప్రీంకోర్టులో మధ్యవర్తిత్వం వహించడానికి ముస్లిం పక్షం అంగీకరించింది. అయితే మధ్యవర్తిత్వం నిర్ణయాలను ప్రజలు అంగీకరించరని హిందూ పక్షం మహాసభ, రామ్ లాలా పక్షం భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేసింది. అయితే మధ్యవర్తిత్వం నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని రిజర్వ్ చేసింది. ఈ మధ్యవర్తిత్వం ద్వారా Ayodhya కేసును పరిష్కరించలేమని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. అయితే Ayodhya కేసును అక్టోబర్ 16, 2019 నాటికి పూర్తి చేయాలని సుప్రీంకోర్టు నిర్ణయించింది. అయితే నవంబర్ 9, 2019న సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పును చెప్పింది. అదేంటంటే 2.77 ఎకరాల భూమిని రామ జన్మభూమిగా హిందూ పక్షానికి ఇవ్వాలని నిర్ణయించింది. మరియు దాని యజమానులుగా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. ఇదే కాకుండా మరో చోట ముస్లిం వారికి 5 ఎకరాల భూమిని ఇవ్వాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పేర్కొంది. సో దానితో సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పుతో కోట్లాది మంది హిందూ గుండెల్లో చాలా సంతోషాలు నింపాయి. ఆగస్టు 5, 2020లో భగవాన్ శ్రీరాముని నగరమైన Ayodhya లో శ్రీరామ జన్మభూమిలో గొప్ప ఆలయాన్ని నిర్మించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొని 22 జనవరి 2024 వరకల్లా Ayodhya లోని రామ మందిరం పూర్తవుతుందని చెప్పాడు. సో నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగానే జనవరి 22, 2024 వరకల్లా Ayodhya ఓపెనింగ్ చేస్తారు. ఈ విధంగా రాముల వారు పుట్టిన జన్మభూమి కోసం ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. చివరికి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. సో గైస్, Ayodhya స్టోరీ మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలా చేయడం ద్వారా నాకు ఎంతో మోటివేషన్గా అనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.